నమస్తే, welcome to Mirror T V. నేను పవన్. నిజంగా ou ఏ ఉద్య ఉద్యమానికైనా ఒక అద్దం పట్టిందా? ఎన్నో ఉద్యమాలు ou నుంచి ఉవ్వెత్తున ఎగిసినాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రభుత్వాల్లో కావచ్చు, లేకుంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు. కానీ ఏ ఒక్క ప్రభుత్వం ఉస్మానియా యూనివర్స్ యూనివర్సిటీ పైన అంత ఆంక్షలు విధించలేవు. అక్కడ ఏ ఉద్యమాలు జరగకూడదు, ఎటువంటి నినాదాలు వినిపించకూడదని ఏ ప్రభుత్వాలు అంత పెద్ద ఆంక్షలు విధించలేదు. కానీ ఇప్పుడున్న ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ఆంక్షలు విధించిందని అక్కడున్న విద్యార్థులు చెప్తున్నారు. నిజంగానే ప్రభుత్వమే విధించిన ఆంక్షలు, లేకుంటే వీసీఏ ఇట్లా ఇట్లాంటి నిర్ణయాలు తీసుకుంటున్నా అనే విషయాలు మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గతంలో ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తి పృద్విరాజ్ అన్న ఉన్నాడు. అన్ననే అడిగి తెలుసుకుందాం, గతంలో ఏ విధంగా ఉండే, నిజంగానే ఇట్లాంటి ఆంక్షలు ఉంటే విద్యార్థులు ఏ విధమైన ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి, ఫ్యూచర్లో ఏ విధంగా ఉండబోతుంది ఇట్లాంటి నిర్ణయాలు తీసుకుంటే. అన్న నమస్తే.
నమస్తే, జై తెలంగాణ.
అన్న, ou నుంచి మీరు కూడా ఎన్నో ఉద్యమాలు మొదలుపెట్టిల్లు, ఎన్నో ప్రభుత్వాలకు అగెనిస్ట్గా స్టేట్మెంట్స్ ఇచ్చిళ్ళు, విద్యార్థులుగా విద్యార్థులు కూడా మీ వెంట వచ్చిళ్ళు. ఎప్పుడు కూడా ఆ ou నుంచి ఇట్లాంటి ఆంక్షలు రాలేవు, ప్రస్తుతం కొత్తగా కనిపిస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
సి ఇది అది విన్న తర్వాత నేను కూడా కొద్దిగా షాక్ అయినా. ఇది ఎక్కడిది, ఇది ఇది ఎక్కడి కథ? ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన, స్వేచ్ఛలతో ఉన్న స్వేచ్ఛ స్వాతంత్రాలతోని ఒక ఇంటలెక్చువల్ డిస్కషన్, డిబేటు జరగాల్సినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో నేను చదువుతున్నటువంటి కాలం నుంచి ఈవెన్ డీసీ రెడ్డి చాలామంది వైస్ ఛాన్సలర్ చూసినాము. వాళ్ళ వెనకాల ప్రభుత్వాలనే నడిపించేది ఏదైనా కానీ. వైస్ ఛాన్సలర్స్ ఇంత సీరియస్ డిస్కషన్స్, ఇంత డిసిషన్స్ తీసుకుంటారని అయితే ఎక్కడైతే కనిపించలేదు. ఇప్పుడు ఈ ఇతను కూడా కొత్త కొత్త వైస్ ఛాన్సలర్ కూడా అయితే ఒక ఐదు ఆరు ఐదు పాయింట్లు పెట్టి ధర్నాలు ఉండొద్దు, స్లోగన్స్ ఉండొద్దు. స్లోగన్స్ లేకుండా అసలు ఉస్మానియా యూనివర్సిటీ వాడు ఊహించ కూడా ఊహించలేడు కదా. ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే ఈ ప్రాంతం కాదు, దేశంలో కాదు, అంతర్జాతీయ స్థాయిలో ఎటువంటి ఏ ఎటువంటి ఏ సమస్యలు ఎక్కడ ఏదో ఏదైనా కానీ ప్రజావాక్కు లెక్క, స్టూడెంట్స్ వాయిస్ వాయిస్ లెక్క అక్కడ నుంచి నినాదాలు వస్తూనే ఉంటాయి. వాటి మీద చర్చ జరుగుతుంది, సెమినార్ జరుగుతుంది, డిబేట్ జరుగుతుంది, సభలు జరుగుతాయి, ఇవన్నీ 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 జరుగుతుంది. అదే కేంద్రం. That is the beauty of Osmania University.
అంటే మీరు కూడా ఎన్నో ఉద్యమాలు అక్కడ నుంచి లేవనెత్తిలు, అదొక ప్లేస్ని గుర్తించారు. మీ వెనుక కూడా విద్యార్థి నాయకులు, మీరు కూడా విద్యార్థి నాయకులు ఉన్నప్పుడు ముందుకు తీసుకెళ్ళారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని చూసిళ్ళు, గత ప్రభుత్వాన్ని చూసిళ్ళు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని చూసిళ్ళు. ఏ ప్రభుత్వం అయినా గతంలో ou పని ఇట్లాంటి ఆంక్షలు పెట్టిందా, ఉద్యమాలు జరగద్దు, నినాదాలు వినిపించద్దని?
చాలా ప్రయత్నాలు జరిగినాయి కానీ ఆప ఆగా ఇవన్నీ. ఇవి ఉట్టిగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడున్న ముఖ్యమంత్రి నిప్పుతో చెలగాటం ఆడుతున్నాడు. ఆయన నిప్పులతో నీలాడాలనుకుంటున్నాడు. కానీ అందులో రాజకీయంగా అది మచ్చబడి అందులోనే నాశనం అవుతాడు రాజకీయంగా. క్లియర్గా క్లియర్ కట్గా చెప్పదలుచు. ఇదే ముఖ్యమంత్రి ఇదే ముఖ్యమంత్రి జూన్ రెండు రెండు వేల పదహారు నాడు అన్ని రాజకీయ పార్టీలు కలిసి అక్కడ అక్కడ మీటింగు, స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్ అన్ని కలిసి అన్ని రాజకీయ పార్టీలు అక్కడ ఇన్వైట్ చేశారు. నా దగ్గర ఎఫ్ఐఆర్ కాపీ ఉన్నది. ఆ మీటింగ్కు ఈయన టీడీపీలో ఉండే, ఈయనకు అర్హత లేదు. revanth reddy అంటే నాకు అప్పుడు టీడీపీలో ఉండే కాబట్టి నాకు అర్హత లేదు. అయినా కానీ మా బోటలో అప్పుడు ఈయన టీడీపీలు ఉన్నాక క్యాంపస్లోకి ఎట్లా తీసుకొస్తారు ఈయన అని చెప్పాను. రెండు కళ్ళ సిద్ధాంతం ఎవరైతే దమనకాండ తెలంగాణలో దమనకాండ చేసినటువంటి చంద్రబాబు దగ్గర ఉన్నటువంటి మనిషిని ఉస్మానియా యూనివర్సిటీకి ఎందుకు ఎట్లా తీసుకొస్తారని చెప్పి మా బోటలో అనుకున్నా. కానీ క్యాంపస్లో ఉన్నటువంటి కొన్ని విద్యార్థి ఆర్గనైజేషన్లు అందరూ కలిసి ఆ మీటింగ్కు అతన్ని పిలిచి రెండు వేల పదహారులో ఆ మీటింగ్కి వచ్చి వేదిక మీద వీళ్ళందరూ ఉన్నప్పుడు కరెంటు పోయింది. కరెంటు తీసేసిర్రు. తీసేస్తే ఉస్మానియా యూనివర్సిటీని నీ ఇంట్లో, నీ గడిలల్లా, నీ బతుకులల్లా, నీ కుటుంబాల బతుకులల్లో వెలుతురు వెలుతురు తీసుకొచ్చినటువంటి త్యాగాల గడ్డ అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో నువ్వు చీకటి పెట్టినావు, నీ ఇంట్లో దీపాలు పెట్టుకున్నావు, ఇక్కడ దీపం లేకుండా చేసినావు. నీ పాలన ఇంకా ఎక్కువ రోజులు జరగదు, మేము ఎండగడతాం నిన్ను అని చెప్పని ఇట్లా వేదిక మీదకెళ్ళి చాలా అద్భుతమైన ఉపన్యాసం ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మీద ఇచ్చిండు. బరాబర్ కరెక్టే ఇప్పుడు మా అప్పుడు మాట్లాడు. కానీ ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత ఈయన వచ్చిన తర్వాత అదే అంధకారాన్ని మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చు. నీకు అర్హత లేకున్నా నేను తీసుకొస్తే నువ్వు తిన్నింటి వాసాలు లెక్కబెట్టుడు కాదు, తిన్నింటి వాసాలను తలగబెడుతున్నావు. ఎందుకు ఉస్మానియా యూనివర్సిటీలో నువ్వు పోరాటాలు లేకుండా, మాటలు లేకుండా, స్వేచ్ఛ లేకుండా, రిక్రూట్మెంట్ లేదని మాట్లాడితే మాట్లాడొద్దా? మెస్సులల్లా పురుగులు వస్తున్నాయంటే మాట్లాడొద్దా? మెస్సులల్లో తిండి తిన్న బువ్వలల్లో బ్లేడ్లు వస్తున్నాయంటే మాట్లాడొద్దా? మేము ఈ మధ్యన పోయి అక్కడ మన తొలి వెలుగు రఘు నేను కలిసిపోతే దాంట్లో పాకురు నీళ్లు, నీళ్ళల్లో పాకురుంటే ఇంత పెద్ద పాకురుంటే వాటి గురించి నీకు మాట్లాడే అవకాశాలు లేవా? ఇప్పుడున్నటువంటి ఉప ముఖ్యమంత్రి బట్టి భట్టి విక్రమార్క గారు కూడా ఆ మీటింగ్కి వచ్చేది ఉండే, తన శ్రీధర్ బాబు ఇద్దరు వస్తుంటే గేట్ల కాడ ఆపితే రానియకుంటే రిటర్న్ వెళ్ళిపోయాడు. మరి అదే స్వేచ్ఛ ఆనాడన్నారు, మీరే వాడు ఆపేది? ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చేటందుకు ఉద్యమాలకు గడ్డ ఇది, ఇది అడ్డా ఇది అని చెప్పని గుండెకాయ ఉస్మా ఉస్మానియా university ఉద్యమాలకు గుండెకాయ అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో మీరెట్లా వాక్ స్వాతంత్రం లేకుండా ఎట్లా చేస్తారు మీరు అని చెప్పి ఎవర్రా మీరు అన్న అన్న అన్నాయనే ఇలా ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతకన్నా ఘోరంగా చేసుడు అనేది నాకైతే సిగ్గుచేటు అనిపిస్తున్నది. అయ్యా నాయనా, నీకు ఎవ్వరు అడ్వైజులు ఇస్తారో నాకేం అర్థమైతలేదు, కానీ నువ్వు ఈ తెలంగాణ ఉద్యమము, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ అమరుల చుట్టుపడ్డవేంది నాకు అర్థం కాదు.
ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు కావచ్చు లేదా ఎన్ఎస్యుఐ నాయకులు కావచ్చు, వీసీ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ఇట్లా నిర్ణయాలు తీసుకుంటున్నాను కొంత ఆరోపణలు చేస్తున్నారు. నిజంగానే వీసీ ప్రభుత్వానికి తెలియ తెలియకుండా ఇట్లా నిర్ణయాలు తీసుకుంటున్నా?
అంత ఉంటుందా చెప్పు? ఎవరిని నమ్మించటానికి ఇది అంత ఉంటుందా? వైస్ ఛాన్సలరు గవర్నమెంట్కు తెలియకుండా ఇటువంటి పనులు చేస్తాడా? చేసేంత ఉందా? ఇవన్నీ ఏం లేదు. ఇవన్నీ అది చెప్పుడు ఇప్పుడు ఏమన్నా రివర్స్ అయితే అది వీసీ మీద నెడతారు. అది మా దాన్ని ఎట్లయినా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు కదా, తొక్కైనా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటారు. కానీ ఆ తొక్కుట్లకెళ్ళే పోరాటాలు మళ్ళా పుడతాయి. అక్కడ ఆ జాగల త్యాగాల త్యాగాల అడ్డాది. ఆ మట్టిలో ఆ నెత్తురుతో నడిచిన ఎంతో మంది లాఠీ దెబ్బలు కొట్టిన తర్వాత ఆ చిల్లిన నెత్తురుతో కలిసినటువంటి నేల అది. ఆ గాలిలో ఉద్యమాలు ఉంటాయి అక్కడ మొత్తము. నియాసంటోళ్ళు ఎంతమంది వచ్చినా ఇటువంటి వైస్ ఛాన్సలర్ కావచ్చు, నియాసంటి ముఖ్యమంత్రులు కావచ్చు, మంచి మంచోళ్ళు వచ్చి మంచి మంచోళ్ళు పోయినరు. ఎవరితో ఏం కాలే, ఏం కాదు కూడా. అక్కడ మీరు ఇవన్నీ ఈ ప్రొటెస్ట్లు ఇవన్నీ బంద్ చేయాలనుకుంటే మీరు పగటి కలలు కంటున్నారు అని చెప్పి క్లియర్గా చెప్పదలుచుకున్నా. ఇప్పుడు ఇప్పుడు నువ్వు కూడా గట్టినే అనుకుంటే కాలగర్భంలో చరిత్రహీనంగా నిలిచిపోతావు. జాగ్రత్త, నువ్వు పోవాలని లేదు నాకు, కానీ నువ్వు అట్లా చేస్తున్నావు కాబట్టి నేను హెచ్చరిస్తున్నావు.
తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఉన్నప్పుడు ఇట్లాంటి ఉద్యమాలు ఎన్నో జరిగినాయి ou వేదికగా. ఎప్పుడైనా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అప్పుడున్న పార్టీలు ఇంత కఠినంగా తీసుకున్న నిర్ణయాలు ఉన్నాయి ou పైన.
మీకు ఆహా ఇంతకుముందు గతంలో కూడా ఈ ప్రయత్నాలు చాలా జరిగినాయి, ప్రయత్నాలు చాలా జరిగినాయి, కానీ అది ఎవరు తరం కాలేదు. ఇప్పుడు నేను మళ్ళా మళ్ళీ నీకు ఒకటి చూపించాల్సుకునేది అంటే నేను ఒక చార్జ్ షీట్ల కాపీ చూపిస్తున్నా. ఆ ఆ మీటింగ్ ఏదైతే ఇప్పటిదాకా ఉస్మానియా యూనివర్సిటీలో జూన్ రెండు రెండు వేల పదహారు రోజు ఈ ముఖ్య ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి అప్పుడు టీడీపీలో వండుకుంటూ వచ్చి గర్జించి మాట్లాడిండో, హక్కుల గురించి మాట్లాడిండో, ఆ ముఖ్యమంత్రి అప్పుడు ఆ మీటింగ్ మీటింగ్ పెడితే ఇది ఇల్లీగల్ అని చెప్పి పోలీసు వాళ్ళు కేసు పెట్టి పోలీసు వాళ్ళు కేసులు పెట్టారు. ఆ కేసులో ఏ వన్ revanth reddy, ఇది చూడండి మీరు ఇక్కడ చూడండి, ఇది ఒక్కసారి జూమ్ చేసి చూపి అబ్బా, ఇది చూడు చార్జ్ షీట్ చూడు, ఇది ఎక్కడ పోలీస్ స్టేషన్ ఏంది, Osmania university police station.
Osmania university
ఇది చార్జ్ షీట్ టూ థౌజండ్ నైన్టీన్లో first information report, case two forty seven of two thousand sixteen, date ఎప్పుడు రెండు June zero two zero six రెండు వేల పదహారు నాడు పదహారు నైన్ అయినాయి. ఈ sections two sixty one eighty eight I P C twenty one oblique seventy six ఇదంతా ఉంది కదా టైప్, ఇదంతా ఇదంతా చూడు, ఇదంతా అక్యూజ్డ్ పేర్లు చూపిస్తున్నాను ఇక్కడ డీటెయిల్స్. పిటిషనర్ కూడా పోలీస్ ఉపేందర్ ఎస్ఐ, ఎవరైనా name of the complainant complaint okay. ఇగో ఇది చూడండి ఒకసారి దీంట్లో particulars of the accused persons charge sheeted, use separate sheet for each accused అని చెప్పని పెట్టిండు. ఏ వన్ ఎవరు, అనుములర్ ఏ revanth reddy, అప్పుడు ఈయన ఈయన ఉన్నాడు, ఆయన ఏ revanth reddy ఉన్నాడు.
అప్పుడున్న ఎంపీ.
ఈయన అప్పుడు ఎంపీ లేడు అసలు యాక్చువల్గా, తర్వాత ఎంపీ అంటే చార్జ్ షీట్లు వచ్చినాక ఎంపీ అని పెట్టిండ్రు.
ఓకే.
ఇగో ఇప్పుడు మళ్ళీ ఇదే ఇదే శ్రీనివాసరెడ్డి, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఈయన ఎక్స్ఎమ్మెల్యే అప్పుడు, ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే. ఇగో దీంట్లో వీళ్ళందరూ ఉన్నారు. ఇగో దరువేలన్న ఉన్నాడు, ఇలా మన సాంబశివ గౌడ్ ఉన్నాడు, చెరుకు సుధాకర్ కూడా ఉన్నాడు, డాక్టర్ చెరుకు సుధాకర్, ఇట్లా చాలా మంది ఉన్నారు. ఇలా బాలలక్ష్మి కావచ్చు, పుల్లారావు యాదవ్, వీళ్ళంతా కలిసి వీళ్ళంతా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళంతా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఈ కేసు విడ్రాల్స్ కూడా చేయలేదు ఇప్పటిదాకా వీళ్ళు వచ్చిన తర్వాత. ఇలా revanth reddy ఉన్నాడు. మరి నువ్వే నువ్వే రెండు వేల పదహారులో మాత్రం నువ్వే మాట్లాడినావు, నువ్వే చెప్పినావు గుండెకాయ అది ఇది అని చెప్పినావు, హక్కులు ఎట్లా కాల రాస్తారన్నావు, ఎట్లెట్లా రానియారు ఉస్మానియా యూనివర్సిటీగా దొంగదారులకెళ్ళి వచ్చి నువ్వు వేదిక మీద ఎక్కి నిన్ను నిన్ను ఎత్తుకున్నారు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు. చాలా మందికి నచ్చకున్నా కానీ నిన్నెత్తు గీ టీడీపీ ఆయన తీసుకొచ్చి గీ నిన్ను ఎత్తుకున్నాడు ఏంది అని చెప్పారు అందరూ. చాలా మంది ఇబ్బంది పడ్డారు, బాధపడ్డారు. అయినా కానీ అయినా కానీ నువ్వు నువ్వు వచ్చినావు, ఆ వేదిక మీద వచ్చినావు, మాట్లాడినావు. ఇవాళ అదే ముఖ్యమంత్రి ఏదో తిరుగుబాటు చేసి నీ మీద కేసు ఉన్న ఏ వన్ ఏ వన్ ఉన్నటువంటి ఇదే ముఖ్య ఇదే అయినా ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ అక్కడికి నువ్వు నువ్వు రావద్దు, నువ్వు ఆంక్షలు పెడతా అంటే ఇది ఎక్కడిదే నాకు అర్థమైతలేదు. అందుకే మాట్లాడి నేను ఉట్టిగా మాట్లాడలే ఆ మాట. తిన్నింటి వాసాలు లెక్క పెట్టుడు తలగ పెడుతున్నావు నువ్వు అనేది అంటే ఇదే. నువ్వు లెక్క పెట్టంటే ఏదో అంటే ఆన్సర్ మొత్తం లేకుండానే చేసేస్తా, పోరాటాలు లేకుండా చేసేస్తా, ఎవడు మాట్లాడదు అది ఇది అంటే నువ్వు చేసే పని చేస్తున్నావు చక్కగా. ఎందుకు మాట్లాడరు? నువ్వు రిక్రూట్మెంట్ చేసినావా? రాగానే రిక్రూట్మెంట్ చేస్తావు కదా, రిక్రూట్మెంట్ చేయి. బువ్వ కూడా చక్కగా పెడతలేవు కదా నువ్వు యూనివర్సిటీలల్లా. నువ్వు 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 ఎక్కడ ఇస్తున్నావు? Seventy five percent seventy six percent యూనివర్సిటీలో వేకెన్సీస్ ఉన్నాయి. నువ్వు వేకెన్సీస్ ఫిల్అప్ చేయి, చదువు చెప్తలేరు, రీసెర్చ్ వర్క్ అయితే లేదు, మాట్లాడొద్దా?
స్లోగన్ ఇయరింగ్ ఆ ఒక్కటి మాత్రం దాంట్లో ఆ పెట్టిన దాంట్లో వీసీ పెట్టిన దాంట్లో ఒక్క అంశం, ఒకటే అంశం ఏంది, నేను నేను కూడా కొంచెం అటు ఇటు అయ్యేది ఏంటంటే యూజింగ్ ఫిఫ్త్ పాయింట్ అన్నాడు, using unparliamentary and filthy language. ఇగో ఈ పాయింట్ ఒక్కటి దగ్గర ఎస్ కరెక్ట్, విద్యార్థులు ఎవరు కూడా unparliamentary language, filthy language against university staff and authorities మాత్రం మాట్లాడొద్దు, ఎవరైనా కానీ మాట్లాడదు, ఎవరు ఎవరి మీద కూడా మాట్లాడద్దు. ఈ యొక్క పాయింట్ విషయంలో నువ్వు ఏమైనా చేస్తే చేయగాని స్లోగనీరింగ్ ఉండదు. ఏంటంటే అన్ని చక్కగా చేస్తే నీకు విద్యార్థులతో వైస్ ఛాన్సలర్కి వైస్ ఛాన్సలర్ దాకా వచ్చి నినాదాలు ఎందుకు ఇస్తారు? తినదానికి ఇస్తారా? వాళ్ళకి సమస్యలు ఉన్నప్పుడే కదా వచ్చి మాట్లాడేది. మరి అది కూడా లేకుండా చేస్తా అంటే ఎట్లా?
ఓయూలో అసాంఘిక కార్య కార్యకలాపాలు జరుగుతున్నాయని ఇట్లా నిర్ణయాలు తీసుకుంటున్నాయని కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. నిజంగా అసాంఘిక కార్యకలాపాలు ఓయూలో జరుగుతున్నాయా?
ఎక్కడ ఎక్కడ ఏ ఉదంతాలను ఉదాహరణ చెప్పాలి కదా. అసాంఘిక కార్యక్రమాలు అంటే ఏంటి, ఎవరు చేస్తున్నారు, దాని పరిరక్షణ బాధ్యత ఏంది? నువ్వు సెక్యూరిటీ వ్యవస్థకు బొచ్చడు పైసలు పెట్టి పెడతా ఉన్నారు కదా, ఏం అసాంఘిక కార్యక్రమాలు ఏంటిది వాళ్ళ దృష్టి? అసాంఘికం అంటే ఏంటిది? అక్కడ ఏమన్నా కాశ్మీర్ టెర్రరిస్ట్ వచ్చి ఇక్కడ పండుకున్నారా, లేదా పాలస్తీనా వాళ్ళు వచ్చి ఇక్కడ ఏమైనా తుపాకులు దాచుకున్నారా, లేకపోతే అమెరికా సీక్రెట్ ఏజెంట్ ఏజెన్సీలు ఏమన్నా వచ్చి ఇక్కడ వీళ్ళు వీళ్ళతో కొల్లుడు ఏమైనా వర్కులు పనిచేస్తున్నారా, లేకపోతే పాకిస్తాన్ నుంచి ఐఎస్ఐ పాకిస్తాన్ నుంచి వాళ్ళు వచ్చి ఏమన్నా వాళ్ళ మిలిటరీకి సంబంధించిన వాళ్ళు ఏమన్నా వచ్చి ఇక్కడ కూర్చున్నారా? ఏంది ఇదంతా? ఏం పిచ్చి మాటలు కాకపోతే అసాంఘిక కార్యక్రమాలు ఉట్టిగా వేసి బురద తల్లి మీదేసుడు తప్ప, బురద మీద మీదేసుడు తప్ప, బటగాల్చి మీదేసినట్టుగా చేసుడు తప్ప, ఇంతకుముందు ప్రభుత్వం వాళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళు అట్నే చేసిండ్రు, వాళ్ళే తీసుకొచ్చి వాళ్ళే కథలు పెట్టి ఇట్లా చేస్తే అటువంటి అసాంఘిక కార్యక్రమాలు అనేటివి యూనివర్సిటీలో విద్యార్థి తరఫులకి వెళ్ళి జరగాయి. జరుగుతున్న అవుట్ సైడర్ వచ్చి చేసేది ఉంటే వాటికి నువ్వు నీ కానున్నది, నీ పోలీసు ఉన్నది, నీ యూనివర్సిటీలో పోలీస్ స్టేషన్ పెట్టుకున్నావు కదా, నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా ఉన్నది కదా, తిరుగుతూనే ఉంటారు కదా. మా బోటలు యాడి పోయినా కానీ చుట్టూ పది మంది తిరుగుతూనే ఉంటారు కదా, గాల అందరు ఉన్నారు కదా, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు, స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఉన్నారు, యాడి పోయినా పది మంది ఎంబడి పడుతూనే ఉంటారు కదా.
స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్స్ అక్కనే ఉంటారు.
మరి ఏమైనాయో చూపి, ఏం ఏం జరిగినో చూపి ఈ ఇది వచ్చేటందుకు ఇప్పుడు వాళ్ళు వచ్చి స్లోగన్స్ వద్దంటున్నారు. స్లోగన్స్ దేనికి? స్లోగన్ ఇచ్చుడు అసాంఘిక కార్యక్రమాలు కాదు, నీ హక్కు గురించి ఇన్కలాబ్ జిందాబాద్ అని చెప్పారు.
అంటే ప్రభుత్వానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇస్తున్నందుకే ఇట్లాంటి నిర్ణయాలు తీసుకుంటారు.
ప్రభుత్వానికి ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, వాళ్ళు ఉన్న హక్కులు కావాలని అడుగుతున్నారు కదా, వాళ్ళు వాళ్ళు వాళ్ళకి కావాల్సిన హక్కులు కావాలని చెప్పని మాట్లాడుతున్నారు. దానికి నినాదాలు నినాదాలు ఇస్తున్నారు. మొన్న పోయినరు హ్యాండిక్యాప్ పిల్లలు పోయినరు, వాళ్ళ గ్రీవియన్సెస్ నువ్వు అడ్రస్ చేస్తే కదా. వైస్ ఛాన్సలర్ దగ్గర పైసలు లేవు, వైస్ ఛాన్సలర్ స్టాఫ్ ఇవ్వలేడు, వైస్ ఛాన్సలర్ నీకు చదువు చక్కగా చెప్పి చెప్పియలేడు, ఎందుకంటే వాళ్ళ దగ్గర పైసలు లేవు, జీతాలు లేవు, రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ ఎవరు చేయాలి? గవర్నమెంట్ చేయాలి కదా. నువ్వు అంటున్నావు వంద సంవత్సరాల తర్వాత నేను ఒక దళితుడిని మొట్టమొదటిసారి గర్వంగా చెప్పిండు, మన అసెంబ్లీలో చెప్పిండు, సాకలైలమ్మ చరిత్ర ఉన్నది, తెలంగాణ అంటేనే తిరుగుబాటు, చాలా పెద్ద పెద్ద పేర్లు చెప్పి చెప్పిండు ఆయన, దొడ్డి కొమరయ్య, కొమరం భీము, ఇవన్నీ పేర్లు చెప్పుకుంటా చదివిండు. మరి ఆ పోరాటాల స్ఫూర్తి తిరుగుబాటుకు ఉన్నటువంటి నేల మీద దుర్భాషలు ఎట్లా మాట్లాడతారు? ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు దుర్భాషలు ఆడద్దు, కానీ అటువంటి నేల మీద నువ్వు వచ్చి నువ్వు స్పెషల్గా నువ్వు ఆంక్షలు ఆంక్షలు విధించుకుంటా నువ్వు వాళ్ళు వచ్చి వాళ్ళ హక్కుల గురించి మాట్లాడుతున్నారు. మాట్లాడినప్పుడు బరాబర్ నువ్వు విననప్పుడు స్లోగన్స్ ఇస్తారు, నువ్వు భరించాల్సిన అవసరం ఉంటుంది కదా.
చేయాలి. నువ్వు అట్లీస్ట్ నువ్వు నువ్వు పరిష్కార మార్గాలను చూపించాల్సిన అవసరం ఉంది కదా. వైస్ ఛాన్సలర్ దగ్గర ఏం లేవు, వైస్ ఛాన్సలర్ రిక్రూట్మెంట్ చేసేటోడు కాదు, మరి ఎవరిని చెప్పుకోవాలి? ప్రభుత్వాలు ఇంటే లేవు, ఎవరిని చెప్పుకోవాలి? విద్యార్థులు ఎవరిని చెప్పుకోవాలి? ఎస్, ధర్నాలు ఎందుకు చేస్తారంటే ధర్నాలు ఎందుకు చేస్తారంటే తినేదారు కాదు, వాళ్ళు చదువుకునేటోళ్ళు సివిల్స్కో గ్రూప్స్కో చదువుకుంటోళ్ళు, వాళ్ళు లేకపోతే వాళ్ళ లైఫ్ ఇంకా ఉన్న సబ్జెక్ట్ కూడా అద్భుతంగా తయారై విజ్ఞానవంతులు కావాల్సినటువంటి దగ్గర రోడ్ల మీద వచ్చి కూర్చొని ఎందుకు చేస్తారు? నువ్వు నువ్వు వాళ్ళ వాళ్ళకి రావాల్సినటువంటి ప్రాథమిక హక్కులు రానంత మటుకు వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తూనే ఉంటారు కదా. నువ్వు గవ్వియాలని చెప్పి నువ్వు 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 ఆ రిక్రూట్మెంట్ చేయాల్సిన బాధ్యతను నువ్వు మర్చిపోయి గిటువంటి ఆంక్షలు తీసుకొచ్చి పెడతా, నేను క్రష్ చేసి పడేసేస్తా, నువ్వు మాట్లాడేది ఎక్కడ అంటే తిరుగుబాటు వస్తుంది. ఆ తిరుగుబాట్ల ఎవరు ఎంత తోడైనా కానీ మంచి మంచోడు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలదీసినటువంటి దేశము అది. మళ్ళీ తెలంగాణలో విపరీతమైన పోరాటాలు వచ్చినటువంటి ప్రాంతం ఇది. అది osmania university మెదడులను నువ్వు అణచాలని అనుకుంటే నీ ఇనుప పాదాలతో, నీ అధికార మదాలతోటి మీరు కనుక అధికార అహంకారంతో మీరు ప్రభుత్వాలు ఉన్న వాళ్ళు కనుక అణచదలుచుకుంటే మాత్రం మీరు దుస్సాహసం చేస్తున్నట్టే ఆ మంటలలో మీరు మషైపోతారని చెప్పదలుచుకున్నారు. రాజకీయంగా నాకు మీరు అట్లా కావాలని లేదు, కానీ మీరు మీరు అట్లా చేస్తున్నారు, మీరు అట్లా చేస్తున్నారు, మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది దీని మీద.
ఇదే ఆంక్షలు ఇంకా కొనసాగితే విద్యార్థుల నుంచి ప్రభావం ప్రభుత్వం మీద ఎక్కువ పడే అవకాశం ఉందంటారు?
బరాబర్ తిరుగుబాటు జరుగుతుంది. తెలంగాణ ప్రజలు గమనిస్తుంటారు. ఉస్మానియా అంటేనే తెలంగాణ ప్రజలకు ప్రతి ఒక్కరికి అదొక గుండెకాయ లెక్క. ఉస్మానియా ఉద్యమాలకే గుండెకాయ. నువ్వు అక్కడనే పోయి గుండె మీద నేను నేను కాలు పెట్టి ఆ నీ అధికారం అనే కాలు పెట్టి నీకు తొక్కుతా అంటే అది జరగని పని.
ఇప్పుడు చాలా మంది విద్యార్థి నాయకులు తెలంగాణలో ఎంతో మంది బయటకు వచ్చిళ్ళు, అసెంబ్లీలో కూడా అడుగుపెట్టి వాళ్ళ గలం వినిపిస్తుంది. దీ దీనిపైన ఎందుకు చర్చ చేస్తలేరు?
సి వాళ్ళు రాజకీయ పార్టీలకు దగ్గరికి పోయినరు, వాళ్ళ ఎజెండాలను పట్టుకొని వాళ్ళు పోయినరు. కానీ యూనివర్సిటీలో ఎప్పుడు వీళ్ళు వెళ్ళిపోయినా కానీ యూనివర్సిటీలో ఎప్పుడు ఆ ప్రజెంట్ డేకు పనిచేసేటువంటి విద్యార్థులు, విద్యార్థి ఆర్గనైజేషన్స్ ఉంటాయి కదా, మా బోటలో కూడా ఉంటాయి కదా, మేము ఏడవైనా అవే మాట్లాడతాం, ముచ్చటే లేదు. మేమైతే మా మా వాయిస్ మాకు ఉంటేనే ఉండనే ఉంటుంది కదా. అది వాస్తవము అన్నప్పుడు జనం దానికి సపోర్ట్ చేస్తారు, అవాస్తవం అయినప్పుడు ఉండనే ఉండదు కదా. ఇలా వాస్తవం అని అనుకుంటున్నాం కాబట్టి మాట్లాడుతున్నారు. ఇలా ఉదాహరణలతో తీసి చూపిస్తున్న ఏ వన్ కేసు ముఖ్యమంత్రి, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గతంలో మీటింగ్ ఆయన అలౌ చేయకపోతే మాట్లాడినటువంటి మాటలు నేను చెప్తున్నా, తీసి రికార్డ్ చేసి విను. నువ్వేం మాట్లాడినావో రెండు వేల పదహారు జూన్ రెండో రెండో తారీఖు నాడు తెలుగుదేశంలో వండుకుంటూ ముఖ్యమంత్రి revanth reddy గారు నువ్వు ఆ వేదిక మీదకి వచ్చి ఆర్ట్స్ కాలేజ్ కాడికి వచ్చి కరెంటు తీసేసినప్పుడు యూనివర్సిటీని చీకటి చీకట్ల చీకటిమయం చేస్తున్నారు, గడిలల్లా వెలుతురు పెట్టుకొని యూనివర్సిటీని అంధకారంలోకి పెట్టిండ్రు, మేము ఇది సాగనీయం నడవనీయం అని చెప్పి నువ్వు డైలాగ్ కొట్టినవా లేదా? ఇలా నువ్వేం చేస్తున్నావో నువ్వు పాత ఉపన్యాసాలు తీసి చూసుకో, ఎఫ్ఐఆర్ కాడికి అన్ని చూస్తున్నాం. ఇలాంటి కేసుకు ఆ పిల్లలు కూడా పోతున్నారు, ఇంకా మా విద్యార్థులు osmania university విద్యార్థులు పోతున్నారు. ఇలా కొంతమంది వాళ్ళ రాజకీయ పార్టీలు ఉన్నారు, కొంతమంది ఒక రెండు పదవులలో ఉన్నారు. బట్ డజంట్ మీన్ నువ్వు వాళ్ళని ఉన్నారు కాబట్టి యూనివర్సిటీ మిగతా తొక్కుతా అంటే కాదు. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్గనైజేషన్ కూడా తిరుగుబాటు చేస్తారు, తిరగబడతారు, అది జరుగుతున్నది. రోజు రోజుకు పతనమవుతావు, జాగ్రత్త అని చెప్పదలుచుకున్నాం. కరెక్షన్ చేసుకో, లేకపోతే ఇంకా లోపలికి అవుతావు.
అంటే వీసీ తీసుకున్న నిర్ణయాలకు ప్రభుత్వం తెలియదంటారా? వీసీ ఈ విధంగా నిర్ణయాలు తీసుకుంటుంది, ఈ విధంగా ఆంక్షలు పెడుతుందన్న విషయాలు
బరాబర్ బరాబర్ తెలుస్తుంది, తెలియదు అనేది ఏముండదు. ఇప్పుడు ఏమైనా మాట్లాడితే ఇది ఒత్తిడికి వచ్చి ప్రభుత్వం వెనుక తీసుకున్న తర్వాత ఏం చెప్తారు, ఇది మాకు తెలియదు, తెలియకుండా వీసీ ఇచ్చిందని చెప్పి వీసీ మీద నెడతారు. ఇవన్నీ ఉంటే అంత సీన్ లేదు వీసీలకు.
మళ్ళీ ఒక ఒక దళిత వీసీ బలైనట్టు
అంతే హండ్రెడ్ పర్సెంట్. వంద సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి మేము చరిత్ర సృష్టిస్తున్నాము. ఒక దళితుల్ని వీసీ చేసినామంటారు, దళితుల్ని వీసీ చేసి ఆ దళితుల్ని ఫెయిల్ ఫెయిల్యూర్ చేసి ఆ దళితుల నిలబెట్టుకోలేకపోయిండని చెప్పి ఉల్టా వాళ్ళ మీద బద్నాం నెట్టి గిదానే నువ్వు వంద సంవత్సరాల తర్వాత నువ్వు వీసీని చేస్తే ఇవాళ పన్నెండు వందల మందికి పన్నెండు వందల అరవై ఏడు మంది శాంక్షన్ పోస్టులు ఉన్నాయి కదా, పన్నెండు వందల అరవై అరవై ఏడు మందిని నువ్వు స్టాఫ్ ఆడ రిక్రూట్ చేయి, అప్పుడు వీసీ పర్ఫామ్ చేస్తాడు.
అవకాశం ఇచ్చినాం నిలబెట్టుకున్నాం.
నాన్ టీచింగ్ స్టాఫ్ ను రిక్రూట్ చేయి, అప్పుడు వీసీ పర్ఫామ్ చేస్తారు. రీసెర్చ్ ల్యాబ్స్ ఈప్స్ అన్ని మొత్తం అడ్వాన్స్డ్ ఉండేటట్టుగా నువ్వు ఫండ్స్ అలొకేట్ చేయి, అప్పుడు వీసీ పర్ఫామ్ చేస్తాడు. ఏం లేకుండా తీసుకుపోయి మొత్తం చిప్ప చేతిలో పెట్టి నువ్వు పరమాన్నం పెట్టరా నాయన అని చెప్పంటే ఎడకి ఎడక అడక తినాలే. ఇంతకుముందు వీసీ కూడా పోయి దేశం మొత్తం తిరిగి ఇతర దేశాలలో కూడా పోయి అల్యూమినియం జమ చేసుకొని ఆడ బంగ్లా ఈడో బంగ్లా చేసిండు. అవమానం అనిపిస్తుంది ఆ యూనివర్సిటీలో చదివిన తర్వాత, ఇటువంటి పాలకులు వచ్చిన తర్వాత. ఈ యూనివర్సిటీలో చదివిన వాళ్ళందరూ కూడా దయచేసి గమనించండి, ఓ ఇటువంటి వాళ్ళు ఉన్నారు మన పాలకులంతా.
ఇదే కొనసాగితే మీరైతే గతంలో ఉద్యమాలు చేపట్టిల్లు విద్యార్థి నాయకుల నుంచి అప్పటి నుంచి, ఇప్పుడు మళ్ళీ అదే కొనసాగిస్తారా, ముందుకు తీసుకొస్తారా?
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ యూనివర్సిటీలో స్టార్ట్ అయింది కదా,
మీలాంటి వారు మళ్ళీ అదే ఓయూకి వచ్చి గలమెత్తుతారా?
బరా బరాబర్ మా బరాబర్ ఎక్కడున్నా మాట్లాడతాం. ఆడ మాట్లాడటం అలా మాట్లాడుతున్నాం, మా అవసరం అక్కడ ఉందంటే అక్కడ కూడా మాట్లాడతాం. ఇప్పుడు ఇంతకుముందు నువ్వు పెట్టుకున్నావు కదా, నువ్వు ఆడదాకా పోయినావు, చూపించుకొని నువ్వు ఆడదాకా పోయినావు. కానీ మా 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 మొదటి నుంచి మా యూనివర్సిటీ స్టూడెంట్ విద్యార్థి దశ నుంచి మేము అందులో అందులో చదువుకున్నలేము కదా. ఈ ముఖ్యమంత్రి అలా చదువుకున్నాడు కూడా కాదు, ఆ ఎఫెక్షన్ ఏమైనా ఉన్నదంటే అలా చదువుకున్నాడు కూడా కాదు. అందుకే ఆయన అర్హత లేని వాడిని ఆడ తీసుకొచ్చి అందలం ఎక్కిచ్చారు మా వాళ్ళు యూనివర్సిటీ స్టూడెంట్స్. ఇవాళ అనుభవిస్తున్నారు. ఇక ఎటువంటి వాళ్ళు ఇగో ఏదో ఒకటి వచ్చిన బై చెలో అని అనుకోని మా ఆసంటోళ్ళు తృప్తి పడదామంటే కూడా తృప్తి పడనిస్తలేరు.
అక్కడ ఉన్న వాళ్ళు కొందరు ఏమంటున్నారంటే పార్టీలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ రీసెంట్గా పెట్టిన సభలకు లేని ఆంక్షలు మేము నినాదాలు ధర్నాలు చేస్తే ఎందుకు ఆంక్షలు అంటుంది. ఎంత కరెక్ట్ అంటారు?
ఎస్ హండ్రెడ్ పర్సెంట్ కదా పెడుతున్నారు, అన్ని పెడుతున్నారు. అసలు యూనివర్సిటీలో మొత్తం పాలిటీషియన్స్ ఫ్లెక్సీలు అవార్డు అవి వ్యక్తిగతంగా నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు యూనివర్సిటీలో పెట్టారు. రేపు నేను ఏదైనా రాజకీయ పార్టీకి పోయి ఉన్నా కానీ పెట్ట పెట్టాల్సిన అవసరం లేదు, పెట్టొద్దు కూడా. రేపు ఎవరు పోయినా కానీ రాజకీయం రాజకీయ నాయకులు కాదు, ఒక అద్భుతమైనటువంటి డిబేట్ జరగాలి అక్కడ, ఒక మేధోమదనం జరగాలి, సమాజానికి ప్రపంచానికి ఒక డైరెక్షన్ ఇచ్చేటటువంటి చర్చలు జరగా జరగాలి. విశ్వవిద్యాలయాలు విశ్వవిద్యాలయ పాలిటీషియన్స్ బొమ్మలు ఏంది పోయి నాకు అర్థం కాదు. అది అది బేస్ట్ పార్టీస్.
పార్టీ ఓయూలో ఓయూలో పార్టీ మీటింగ్లకు వ్యతిరేకమే మీరు, ఏ పార్టీ అయినా సరే
ఎస్ హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ అంటే రాజకీయ పార్టీలు నువ్వు అంటే డిబేట్లలో వీళ్ళని పిలిచి మాట్లాడిపిస్తే ఒకరొకరు వైఖరి చెప్పడం వేరు. నువ్వు డైరెక్ట్ తీసుకొచ్చి డైరెక్ట్ తీసుకొచ్చి అక్కడ పెట్టుడు అనేది ఎందుకో నాకు కూడా, నేను వ్యక్తిగతంగా చెప్తున్నా, నేను వ్యక్తిగతంగా నాకు కూడా అది పెద్ద ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ లేదు. కానీ వాయిస్ మాత్రం ఉండాల్సిందే. నువ్వు ఇప్పుడు స్టూడెంట్స్ పెట్టిండ్రు వస్తే డిఫరెంట్ పొలిటికల్ పార్టీస్ వాళ్ళు అడ్రస్ చేస్తే ఎవరిది వాళ్ళు ఉంటుంది. కానీ ఒకటి రాజకీయ పార్టీ వచ్చి అక్కడ కూర్చొని నేను డబ్బా కొట్టుకుంటా అంటే అదంతా కుదరని ముచ్చట, కుదర కుదర కుదరని ముచ్చట.
సభలు పెట్టడం కరెక్ట్ డిబేట్ ఓకే.
సభలు కూడా పెట్టనియండి, విద్యార్థులను చైతన్యపరిచేటువంటి అంశాలు ఏ ఉన్నా కానీ ఈవెన్ పాలిటీషియన్స్ వచ్చినా ఇంటెలెక్చువల్స్ వచ్చినా ఎవరు వచ్చినా మాట్లాడియండి. కానీ ఒక ఒక రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రాజకీయ పార్టీ చుట్టే తిరిగి ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళ మీటింగ్స్ పెట్టించడు, ఇంకోరికి పెట్టనీయకపోవడు, ఇవన్నీ ఇవన్నీ గలతని గలతని చాలా క్లియర్ కట్గా చెప్పదలుచుకున్నాను నేను.
ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఏమనంటే పొట్టి శ్రీరాములు పేరు యూనివర్సిటీ అలానే ఉండని, మారుస్తే ఓయూది మార్చని అంటుండు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి చేసిన కామెంట్ ఎలా చూస్తారు?
ఈ అంటే ఇదంతా మళ్ళీ రాజకీయపరమైన డిబేట్స్ ఇవన్నీ పేర్లలో కాదు, ఈ వీళ్ళు పేర్ల పంచాయతీ కాండే పోతారు. కానీ అందులో ఆ యూనివర్సిటీలలో ఫెసిలిటీస్ ఎట్లున్నాయి అనేది అనే దాని విషయం కావాలి. ఆ వ్యక్తుల పేర్ల దగ్గర పంచాయతీ కాదు నాయన. మహేశ్వర్ రెడ్డి గారు ఆ యూనివర్సిటీకి వచ్చి యూనివర్సిటీకి ఏమేమి కావాలి ఏంటిది ఏందని ఎట్లెట్లా ఇవ్వాలి, ఏ సౌకర్యాలు కల్పించాలి, విద్యార్థులకు ఇబ్బందులు ఎట్లా కాకుండా చూడాలి, అకాడమిక్ ఎక్సలెన్స్ ఎట్లెట్లా జరగాలి, ప్రపంచ స్థాయిలో ఉస్మానియా యూనివర్సిటీని ఎట్లా నిలబెట్ట ఎట్లా నిలబెట్టాలి, దానికి ఉన్నటువంటి మీకున్నటువంటి బ్రెయిన్ స్టామ్ ఏం చేసిండ్రు, మీ ఆలోచనలు ఏంటి, మీ ఆచరణ విధానాలు ఏంటి అనేది ఏమైనా ఉంటే యూనివర్సిటీకి గైడ్ చేయాల్సిన ప్రయత్నం చేయాలి. కానీ నేను ఈ పేర్ల పంచాయతీలాగా పోదలుచుకోలేబ్బా. పేరు ఏం పేర్లు ఉన్నా కానీ ఫస్ట్ భూ ఇది కావాలి కదా, భువ నీ పేరు ఏది ఉంటే నువ్వు బతుకుతావా లేదా అనేది.
అది ఏదైనా సరే.
ఆ యూనివర్సిటీ చచ్చిపోయేటట్టున్నది, దాన్ని ఎట్లా బతికిస్తారో చూడు. ఆడికి పోయి నువ్వు సెంటర్కి వెళ్ళి ఏమైనా ఫండింగ్ ఏమైనా స్పెషల్ ఫండ్ ఉంటే ఒక వెయ్యి కోట్లు రెండు రెండు వేల కోట్లు తీసుకొచ్చి దీనికి ఇప్పియగలిగితే చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ మాట్లాడేది ఆడ పోయి కూడా మాట్లాడి తీసుకొస్తే చాలా బాగుంటుంది. చాలా మంది ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి చదువుకొని పోయిన వాళ్ళు అక్కడ అక్కడ పోయిన వాళ్ళు ఉన్నారు కదా, గావాట్లలో పెట్టు. కానీ ఈ పేరు తీసేసి అది పెట్టు, ఆ పేరు తీసి ఇది పెట్టు, పేరు పేర్ల గురించి నేను కాదు. ఈవెన్ ఆ యూనివర్సిటీస్ అయినా ఇవన్నీ జరిగినప్పుడే, అంటే ఇవి ప్రాపర్గా జరిగినప్పుడే నీకు అంటే ఆ యూనివర్సిటీస్ ఈ ప్రజాప్రతినిధులుగా మీరు చేస్తున్నటువంటిది నిజంగా కూడా సార్థకం అవుతుంది. కానీ పేర్ల పంచాయతీ కాడికి పోయి అసలు అసలు దాన్ని మొత్తం పక్క పడేసే ప్రయత్నాలు దయచేసి మీ రాజకీయాల గురించి విద్యార్థులను యువకులను బలి చే బలి చేయకండి మీ ఆలోచనతోనే చెప్పదలుచుకున్నా. ఇది మీ పార్టీనా ఆ పార్టీనా?
అంటే ఇది ఏ ప్రభుత్వం అయినా సరే పేర్ల పంచాయతీ పక్కన పెట్టండి, పనిపైన ఫోకస్ చేయండి. ఏదైతే ఓయూ ఆ ఉద్యమాలకు గడ్డ దాన్ని అణచివేయకండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మేము దాన్ని ఎదుర్కొన్నాం, ఇప్పుడు మా తెలంగాణ దీన్ని ఖచ్చితంగా ఇంకా డబుల్గానే ఎదుర్కొంటామని పృథ్వన్న చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ కిరణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.